ప్రచోదయాత్. మహాదేవి విద్మహే విష్ణుపత్ని ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ముందు లోపల రండి, మీ దంపతి తాంబూలాలు సిద్ధం చేసుకోండి. మీరు ఎవరికైతే నిర్ణయించుకున్నారో ముందు వారికి తాంబూలాలు ఇవ్వండి. ఇచ్చిన తర్వాత అద్దంలో దర్శనం చేసుకోండి. దర్శనం చేసుకుని అప్పుడు బయటకు వచ్చి కానీ మిగిలిన భక్తులందరూ కూడా వరుస క్రమంలో వచ్చి స్వామి వారిని దర్శించుకుని వారి యొక్క దివ్య మనోగోపాల స్వామి దివ్యాశీస్సులు పొందాలని చెప్పి తెలియజేస్తున్నాం.
నీడ ఉండిపోయింది, నీడ ఉండిపోయింది. అదే ఇంకొద్ది ముందు సార్. సార్ సార్ ఒక్కసారి ఆ చెంపకండి, ఆ చెంపకండి, అటువైపు అటువైపు.
జాజరా సగినల మంచపు జాజరా జగడపు చలువుల జాజరా సగినల మంచపు జాజరా జగడపు చలువుల జాజరా మల్లలు తురుములు ముడిచిన బరువున మల్లపు సరసపు మురిపెమున మల్లలు తురుములు ముడిచిన బరువున మల్లపు సరసపు మురిపెమున జల్లు పొడి చాదర పతిపై కుచముల పై పై గడు సింగారపు సెరపెటి గంధవడి బారపు కుచముల పై పై గడు సింగారపు సెరపెటి పతిపై చింతన పడతురు చారె మంచపు జాజరా జగ. పరమాత్మలంతా కూడా ఒక్కటే, మనం స్మరించేది ఒక్కడే దేవుణ్ణి. అయితే ఆ దేవుడి మీద మనసు పెట్టాలి, భేదం అనేది లేకుండా చెయ్యాలి అని. అందుకే బ్రహ్మమొక్కటే పరబ్రహ్మమొక్కటే, తందనానాహి తందనానా పురే తందనానా బళ తందనానా బళ తందనానా బళ తందనానా. కందువగు హీనాధికములిందు లేదు, అందరికి శ్రీహరే అంతరాత్మ. కందువగు హీనాధికములిందు లేదు, అందరికి శ్రీహరే అంతరాత్మ. ఇందులో జంతు కులమింత లేదు, అందరికి శ్రీహరే అంతరాత్మ, అందరికి శ్రీహరే అంతరాత్మ. బ్రహ్మమొక్కటే పరబ్రే, కడగి ఏనుగు మీద కాయు ఎండొకటే, పుడమి సునకము మీద పొలయు ఎండొకటే, కడు పుణ్యులను పాప కర్ములను జడిగా జడియు శ్రీ వెంకటే ఒకటే, మెండైన బ్రాహ్మణుడు మెట్టు భూమి ఒకటే, చట్టాలుండేటి సవి భూమి ఒకటే. తందనానాహి తందనానా పురే తందనానా బల తందనానా పరబ్రహ్మమొక్కటే పరబ్రహ్మమొక్కటే బల తన్ సమేత శ్రీ మదనగోపాల స్వామి వారి యొక్క శ్రీ పుష్ప యోగం జరుగుతుంది కాబట్టి అందరూ కూడా స్వామివారి యొక్క ఆ లోపల జరిగేటటువంటి ఆ ఉత్సవానికి మనందరం కూడా యువత నుండి భక్తులందరూ కూడా నిజంగా అద్భుతమైనటువంటి ఆ దృశ్యాన్ని మనం చూడాలంటే ఎన్ని జన్మల సుకృతం ఉంటేనే కానీ స్వామివారి యొక్క పుష్పాలంకరణ చూసే అదృష్టం ఉండదు. అటువంటి అదృష్టాన్ని కల్పించినటువంటి ఆ స్వామికి సతతా కూడా ధన్యవాదాలు తెలియచేసుకుంటూ మరి ఆ తల్లితో కూడి ఉయ్యాల లూగుతున్నటువంటి ఆ స్వామిని అమ్మని కూడా కొలుస్తూ, చక్కని తల్లికి సాగుబళ తన చక్కెర భూమికి చాంగుబళ, చక్కని తల్లికి సాగుబళ తన చక్కెర సాంగుబళ, చక్కని తల్లికి చాంగుబళ. పులికెడు మురిపెపు ఉన్నతి పతిపై నొరగు నెలచు తన సన్నపు నడిమికి చాంగుబళ. ఉన్నత పతిపై నొరగి నిలచు తన సన్నపు నడుముకి చాంగుబళ. చక్కని తల్లికి చాంగుబళ, తన చక్కెర మోవికి చాంగుబళ.
పడిపోతుంది ఎప్పుడన్నా పడిపోయిందమ్మా ఇది? పడిపోయింది ఎప్పుడన్నా? కింద పడింది ఎప్పుడన్నా?
చక్కని తల్లికి చాంగుబళ. జందెపు ముత్యపు సరుల హారములు చందన గంధికి చాంగుబళ.
ఇంత జనంలో అలా పట్టుకుంటే టక్కన ఎవరో చేయి తగిలి పడి
జందెపు ముత్యపు సరుల హారములు చందన గంధికి చాంగుబళ.
ఏదో చిన్న బిట్టు.
విందై వెంకట విభు పెంచిన తన సంధి దండులకు చాంగుబళ. విందై వెంకట విభు పెంచిన తన సంధి దండులకు చాంగుబళ. చక్కని తల్లికి చాంగుబళ, తన చక్కెర మోవికి చాంగు.